సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. మాచర్ల మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy బెయిల్ పిటిషన్ను బుధవారం 2:45 ప్రాంతంలో హైకోర్టు కొట్టివేసింది. అయితే ఈ హైకోర్టు ఆదేశాలు తెలుసుకున్న పోలీసులు వెంటనే పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి బయలుదేరారు. పోలీసులు తనని సాయంత్రం లోపు అరెస్ట్ చేస్తారని తెలిసిన పిన్నెల్లి చెన్నై పారిపోవడానికి పక్కా స్కెచ్ వేసినట్టు సమాచారం. అయితే 2:45 హైకోర్టు ఆదేశాలు వచ్చిన వెంటనే 2:57 పోలీసులు పిన్నెల్లి ఇంటిని చుట్టుముట్టేశారు. ఈ పరిణామంతో కంగుతిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి వెంటనే పారిపోవడానికి స్కెచ్ వేశారు. పక్కనే ఉన్న బాత్రూంలోకి ఇద్దరు ఒకేసారి వెళ్లి బాత్రూం తలుపులు వేసుకున్నారు. ఎంతసేపటికి బయటకు రాకపోవడంతో పోలీసులు తలుపులు బద్దలు కొట్టి మరీ లోపలికి వెళ్ళగా అప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకట్రామిరెడ్డి బాత్రూం కిటికీలో నుంచి పారిపోయాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం ఎంత ప్రయత్నం చేసినా కుదరక పోలీసులకు అడ్డంగా బుక్ అయిపోయాడు. ఈ రకంగా సినీ ఫక్కీలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులకు దొరికిపోయారని సమాచారం. పోలింగ్ జరిగిన మే 13న మాచర్ల అసెంబ్లీ పరిధిలోని పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను పిన్నెల్లి ధ్వంసం చేసినట్లు ఇప్పటికే ఆ దృశ్యాలన్నీ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఆయా పోలింగ్ కేంద్రాలు అమర్చిన వెబ్ కెమెరాలో ఇది చాలా స్పష్టంగా రికార్డ్ అయింది. ఆ విజువల్స్ సైతం వెలుగులోకి వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. పిన్నెల్లి ఈవీఎంలు బద్దలు కొట్టడంతో పాటు అడ్డుకోబోయిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్ శేషగిరిరావుపై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడినట్టుగా కేసు నమోదైంది. ఈ ఘటనపై ప్రశ్నించిన ఓ మహిళను దుర్భాషలాడినట్టు కూడా అభియోగం ఉంది. పోలింగ్ జరిగినటువంటి మరుసటి రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించినట్టు ఆరోపణలు కూడా వచ్చాయి. సిఐపై దాడి చేసి గాయపరచడం వంటి అనేక విధ్వంసర ఘటనలో పిన్నెల్లి ఆరోపణలు ఎదుర్కొనగా వీటన్నింటిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. కేసులు నమోదు చేసినప్పటి నుంచి నర్సారావుపేటలోని మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లోనే పిన్నెల్లి ఉంటున్నారు. మధ్యంతర బెయిల్ టైంలో రోజు ఎస్పీ కార్యాలయంలోకి వెళ్లి పిన్నెల్లి సంతకం పెడుతూ వస్తున్నారు. కాగా పిన్నెల్లితో పాటు ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిపై కూడా ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ కోసం 4 పిటిషన్లు హైకోర్టులో దాఖలు చేశారు. జూన్ 20న హైకోర్టులో వాదనలు కూడా ముగిశాయి. అయితే జూన్ 26న తీర్పు వెలువరించింది కోర్టు. పోలీసుల తరపున స్పెషల్ కౌన్సిల్ న్యాయవాదిగా అశ్విన్ కుమార్ వాదనలు వినిపించారు. ఫిర్యాదుదారుడు నంబూరి శేషగిరిరావు తరపున న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు వినిపించారు. ముందస్తు బెయిల్ మరింత కాలం పొడిగించాలంటూ దాఖలు చేసిన పిటిషన్ను ఏపీ హైకోర్టు తోసిపుచ్చడంతో పోలీసులు రంగంలోకి దిగి పిన్నెల్లిని అరెస్టు చేశారు. సో ఏపీ ఎన్నికల్లో విధ్వంసం జరిగినటువంటి ప్రాంతం మాచర్ల. మాచర్ల గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మాచర్ల ఫ్యాక్షన్ అంటే ముఖ్యంగా పల్నాడు ఫ్యాక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయినటువంటి మాచర్లో ఆయనపై ఆరోపణలు వస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పుడు ఎట్టకేలకు అరెస్ట్ కావడంతో ఏపీ రాజకీయాల్లో ఇది ఒక సంచలనంగా మారింది. అయితే దీనిపై tdp అలాగే ycp పార్టీలు ఎలా రియాక్ట్ అవుతాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.